అలాగే కోపమును గురించి, నీ సహోదరుడి మీద నీ కోపం ఉన్నట్లయితే క్షమించమని అడుగు. నీ సహోదరుడిని చూసి నువ్వేం చేసి వ్యర్థుడనొద్దు. నీ సహోదరుడికి నువ్వేం చెయ్యి, సహోదరుడిని ప్రేమించు. సహోదరుడు ఎడలి అంటే ఈ లోకంలో మనం చెప్పబడుతున్నటువంటి మాట, సహోదరుడిని ప్రేమించడం అంటే తప్పు చేసినా కాదు, తప్పు చేసిన సహోదరుడిని హెచ్చరించటానికే, ఉన్న నలుసుని తీయమని చెప్పటానికే. కానీ సహోదరుడి మీద పగ పెట్టుకోకు, సహోదరుడి మీద కోపం తెచ్చుకో మాకు. ఒకవేళ అటువంటి కోపం అంటే ఆస్తి ఇవ్వలేదనో, లేకపోతే నాకన్నా గొప్పగా ఉన్నాడనో, లేకపోతే వేరే విధంగా అందంగా ఉన్నాడనో, వేరే రకరకాల విషయాలతో కోపం పెట్టుకోకు. ఆ విధమైనటువంటిది కాదు. ఆ వాక్యాన్ని అంగీకరించలేని స్థితిలో ఉన్నప్పుడు మాత్రం హెచ్చరించడానికి ఈ వాక్యం ఇచ్చింది. అది సహోదరుడైనా అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, తమ్ముడు అన్న అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా వారు వాక్యాన్ని అనుసారం జీవితం లేనప్పుడు వారికి ఉన్నటువంటి నలుసు లాంటి జీవితాన్ని తీసివేయగలటకు మీరేం చేయండి, మీరు దూలాన్ని తీసుకోండి. అంటే బీఈడి చదవండి. అలాగే వ్యభిచారం గురించి బోధించాడు యేసుక్రీస్తు వారు. వ్యభిచారం గురించి కూడా చెప్పాడు. వ్యభిచార విషయంలో కూడా ఇక్కడ తెలియపరుస్తుంది. 5వ అధ్యాయం 27 నుంచి 30 వచనాల వరకు ఉన్నటువంటి అంశాలు చూసినట్లయితే, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహం చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో నొకటి నశించడం నీకు ప్రయోజనకరం కదా. నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవంలో ఒకటి నశించడం నీకు ప్రయోజనం కదా. ఎంత ఖచ్చితంగా చెప్పబడుతుంది చూసారా. కన్ను చాలా అభ్యంతరకరంగా ఉన్నప్పుడు తీసేయమంటున్నాడు, తీసేసుకోమంటున్నాడు. అంటే కళ్ళకి మనం చూసినట్లయితే కొంతమంది కళ్ళ గంతలు కట్టేసుకుని ఉన్న వాళ్ళని చూస్తాం. ఎందుకంటే తమ కంటితో ఇంకా లోకాన్ని చూడలేము. ఎందుకంటే చూసినప్పుడు తమ జీవితంలో మార్పు రాలేదని కొన్నాళ్ళ వరకు దృష్టిని కట్టుకుంటారు, ఎవరికి కనపడకుండా ఉంటారు. అలాగా చెయ్యండి, అంత ఖచ్చితం. ఎందుకంటే పరలోక రాజ్యం మీకు అంత శ్రేష్టమైనది. కాబట్టి బీఈడి చదివితే ఎంత శ్రేష్టంగా బతకొచ్చో, ఎంత మంచి జీతంతో బతకొచ్చో, ఎంత లైఫ్ హ్యాపీగా ఉంటుందో తెలుసు కదా. మీరు ఆ పరలోక రాజ్యాన్ని గురించి కూడా తెలుసుకోండి. అందుకని యేసుక్రీస్తు వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగం ఇక్కడ కనబడుతుంది మనకి. అలాగే విడాకుల గురించి యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. విడాకుల గురించి బీఈడి చదివే వాళ్ళందరూ కూడా, దూలాన్ని తీసుకునే వాళ్ళందరూ కూడా ఈ కార్యాలన్నీ కూడా వారి జీవితాల్లో ఉండాలి. ఉండాలంటే చెయ్యకుండా ఆచరించాలి. ఆయన చెప్తున్నటువంటి వాక్యాన్ని ఉప్పుగా ఉన్నారు, లోకానికి వెలుగుగా ఉన్నారు. కాబట్టి మీరేం చేయాలి? మీ కంట్లో దూలాలు తీస్తున్నారు. వ్యభిచారముల గురించి బోధించాడు, మీ కంట్లో తీసేయాలి. కోపం ఉన్నది తీసేయాలి. విడాకుల విషయంలో బోధించాడైనా.
31వ వచనం, 32వ వచనం, 5వ అధ్యాయము. తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రికను ఇయ్యవలెనని చెప్పబడిన ఉన్నది కదా. నేను మీతో చెప్పినదేమనగా, వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు. విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. ఇక్కడ వ్యభిచార విషయంలో ఉన్నటువంటి విడాకుల విషయంలో నుంచి ఉన్నటువంటి వ్యభిచారం గురించి చెప్పబడింది మొదటగా. తర్వాత విడాకుల గురించి చెప్తున్నాడు ఆయన. విడాకుల విషయంలో కూడా ఏ కారణం ఉందో దాని గురించి చెప్తున్నాడు. అలాగే ప్రమాణాల గురించి బోధించుట, ప్రమాణాల గురించి బోధిస్తున్నాడు. 33వ వచనం నుంచి 37వ వచనం వరకు, 5వ అధ్యాయము మత్తయి సువార్త 33 నుంచి 37 వరకు. మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణం అవు ప్రభునకు చెల్లింపవలను. పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజుని పట్టణము, నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవాలని. వీటిని మించినది దుష్టు నుండి పుట్టినది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అప్రమాణం చేయమాకు, ప్రమాణాలు కూడా చేయము, అప్రమాణం చేయమాకు. దూరాన్ని తీసుకోవటం అంటే నీ జీవితంలో ఇది ఒకటి ఉండాలి. అలాగే అప్రమాణం చేయకు.